Hi viewers, welcome to Bhaskars area. ఈ రోజు ఉన్నటువంటి విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారంలోకి వెళ్తే, ఈ రోజు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒంటిపూట బడులు అనగా half day schools అనేవి ప్రారంభం కాబోతున్నాయి. దీనికి సంబంధించిన సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నేటి నుంచి ఒంటిపూట బడులు ఉదయం ఏడు నలభై ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు బడులు జరగబోతున్నాయి. ఎన్టీఆర్ జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలలకు శనివారం నుంచి ఒంటిపూట బడులు నిర్వహించనున్నారు. మండుతున్న ఎండలను దృష్టిలో పెట్టుకుని ఉదయం ఏడు నలభై ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర గంటల వరకు పాఠశాలలు పనిచేస్తాయి. పదవ తరగతి పరీక్షా కేంద్రాలు ఉండే పాఠశాలలు మధ్యాహ్నం ఒకటి పదహైదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పనిచేయనున్నాయి. కాబట్టి మామూలు పాఠశాలలు అంటే పదవ తరగతి సెంటర్ లేనటువంటి పాఠశాలలు మాత్రం ఉదయం ఏడు నలభై ఐదు నుంచి పన్నెండున్నర గంటల వరకు పనిచేస్తే, పదో తరగతి పరీక్ష ఉన్నటువంటి రోజు మాత్రం ఆ పాఠశాలలు మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఐదు గంటల వరకు పనిచేయబోతున్నాయి. ఇక చాలా మంది విద్యార్థులు ఇంకా అలాగే చిన్నారులు ఆధార్ కార్డు అనేవి చాలా మంది ఇంకా పొందలేదు. అటువంటి వారు ఎవరైతే ఆధార్ కార్డుకు సంబంధించినటువంటి వివరాలు మార్పు కానీ లేదా కొత్త ఆధార్ కార్డు కానీ తీసుకోవాలనుకుంటున్నారో అటువంటి వారి కోసం ప్రత్యేక ఆధార్ క్యాంపులు అనేవి నిర్వహిస్తున్నారు. దాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. చిన్నారుల కోసం ప్రత్యేక ఆధార్ శిబిరాలు పంతొమ్మిది నుంచి నిర్వహణ. లక్ష ఎనభై ఆరు వేల ఏడు వందల తొమ్మిది మంది ఆధార్ కార్డులు లేవు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులు లేని చిన్నారుల కోసం ప్రత్యేక శిబిరాలు నిర్వహించాలని గ్రామ వార్డు సచివాలయ శాఖ నిర్ణయించింది. ఈ మేరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు ఆ శాఖ డైరెక్టర్ శివప్రసాద్ ఉత్తర్వులు జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికెట్లు ఉండి కూడా ఆధార్ కార్డులు లేని ఆరేళ్లలోపు చిన్నారులు లక్ష ఎనభై ఆరు వేల ఏడు వందల తొమ్మిది మంది ఉన్నట్లు గుర్తించారు. వీరిలో కొందరు వేరే ప్రాంతాలకు బదిలీ అయి వెళ్లిపోవడం, ఇతర రాష్ట్రాలు ప్రాంతాల్లో స్థిర నివాసాలు ఏర్పాటు చేసుకోవడం, ఇతర కారణాల వల్ల ఆధార్ కార్డులు తీసుకోలేకపోయినట్లు తెలిసింది. జియో ట్యాగింగ్ ప్రక్రియలో వీరి వివరాలు చూపించకపోవడంతో ట్యాగింగ్ ప్రక్రియకు ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో జనన ధృవీకరణ పత్రాలు ఉన్న చిన్నారులందరి వివరాలతో ఆధార్ కార్డులు పొందేందుకు ప్రత్యేకంగా మార్చి నెలలో రెండు ప్రత్యేక శిబిరాలను ఆయా గ్రామ వార్డు సచివాలయాల్లో నిర్వహించాలని జిఎస్డబ్ల్యూఎస్ శాఖ ఆదేశించింది. ఈ నెల పంతొమ్మిది నుంచి ఇరవై రెండు వరకు, తిరిగి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వరకు వీటిని నిర్వహించి చిన్నారుల వివరాలతో ఆధార్ కార్డులు మంజూరు చేయాలని సూచించింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వీరితో పాటు ఆధార్ అప్డేట్ చేసుకుని వారు సుమారు యాభై రెండు పాయింట్ సున్నా రెండు లక్షల మంది ఉన్నట్లు గుర్తించింది. వీరు కూడా వారి వివరాలు అప్డేట్ చేసుకునేందుకు అవకాశం కల్పించింది. ఈ ప్రక్రియ కోసం విధులు నిర్వహించే డిజిటల్ అసిస్టెంట్లు, వార్డ్ ఎడ్యుకేషన్ సెక్రటరీలకు శిబిరాల నిర్వహణ సమయంలో ఇతర బాధ్యతల నుంచి మినహాయింపు ఇవ్వాలని డైరెక్టర్ కలెక్టర్ కు జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. కాబట్టి ఇంకా ఆధార్ కార్డు తీసుకున్నటువంటి వారు, ఆధార్ కార్డులో వివరాలు సరి చేసుకోవాలనుకునేటటువంటి వారు మరి గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో నిర్వహించే ఈ ప్రత్యేక ఆధార్ శిబిరాలను ఉపయోగించుకోవచ్చు. ఇక నేటి నుంచి EAPCET దరఖాస్తుల స్వీకరణ. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలల్లో మరి ఇంజనీరింగ్ చేయాలని అనుకున్నటువంటి వారు లేదా మరి బైపీసీ విద్యార్థులు ఇటువంటి వారు ఫార్మసీ కోర్సులు చేయాలనుకునేటటువంటి వారికి EAPCET అనేది ఎంతో ముఖ్యం. అటువంటి EAPCET దరఖాస్తుల ప్రక్రియ అనేది ప్రారంభమైంది. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఏడు వరకు ఆన్లైన్ లో పరీక్షలు. SET chairman doctor C S R K Prasad వెల్లడి. ఏపీ ఇంజనీరింగ్, అగ్రికల్చరల్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాల కోసం నిర్వహించే A P EAPCET twenty five షెడ్యూల్ను SET chairman J N T U Kakinada vice chancellor doctor C S R K Prasad శుక్రవారం విడుదల చేశారు. ఆయన తెలిపిన వివరాల ప్రకారం శనివారం నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమవుతుంది. ఓసీ విద్యార్థులు ఆరు వందలు, బీసీ విద్యార్థులు ఐదు వందల యాభై, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు ఐదు వందల చొప్పున ఫీజు చెల్లించి ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. వెయ్యి రూపాయల ఆలస్య రుసుముతో మే ఒకటే తేదీ వరకు, రెండు వేల రూపాయల ఆలస్య రుసుముతో మే ఏడవ తేదీ వరకు, నాలుగు వేల రూపాయల ఆలస్య రుసుముతో మే పన్నెండవ తేదీ వరకు, పదివేల రూపాయల రుసుముతో మే పదహారవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. అగ్రికల్చర్, ఫార్మసీ విభాగాలకు మే పంతొమ్మిది, ఇరవైవ తేదీల్లో, ఇంజనీరింగ్ విభాగానికి మే ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు ఆన్లైన్ లో పరీక్షలు నిర్వహిస్తారు. ఆంధ్రప్రదేశ్లో నలభై ఏడు, హైదరాబాద్ లో ఒకటి, సికింద్రాబాద్ లో ఒకటి చొప్పున పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేస్తారు. ఆయా రోజుల్లో ఉదయం తొమ్మిది నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం రెండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు రెండు సెషన్లో పరీక్షలు ఉంటాయి. మే పన్నెండు నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ap EAPCET రెండు వేల ఇరవై ఐదు కన్వీనర్ గా ప్రొఫెసర్ వివి సుబ్బారావు వ్యవహరిస్తారు. విద్యార్థులు మరి EAPCET కు సంబంధించి ఏమైనా సందేహాలుంటే zero double eight four two three five nine five double nine, zero double eight four two three four two four double nine నంబర్లలో సంప్రదించాలని సూచించారు. కాబట్టి ఇంటర్మీడియట్ పూర్తి మొన్న పరీక్షలు రాసినటువంటి వారు, పూర్తయినటువంటి వారు మరి EAPCET లో సీటు సాధించాలి అని అనుకుంటే మరి వెంటనే EAPCET కు దరఖాస్తు చేసుకోవచ్చు. పరీక్షలు మే పంతొమ్మిదవ తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు మరి ఆన్లైన్ లో పరీక్షలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇక ఫీజు ఓసీ అభ్యర్థులకు ఆరు వందలు, బీసీ వారికి ఐదు వందల యాభై, ఎస్సీ ఎస్టీ విద్యార్థులకు ఐదు వందల రూపాయల ఫీజు అనేది ఉంటుంది. ఏప్రిల్ ఇరవై నాలుగవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఇక ఇదే EAPCET కు సంబంధించి మరో సమాచారాన్ని కూడా చూస్తూ ఉన్నాం. నేటి నుంచి EAPCET దరఖాస్తులు ఏప్రిల్ ఇరవై నాలుగు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మే పంతొమ్మిది నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు ఆన్లైన్ లో పరీక్షలు అంటూ పేర్కొనడం జరిగింది. ఇక్కడ మరో ఆప్షన్ చూస్తూ ఉన్నాం. కొత్తగా ఆపార్ ఐడి ఆప్షన్ అనేది అప్లికేషన్ లో ఇవ్వడం జరిగిందని EAPCET దరఖాస్తులో ఈ ఏడాది కొత్తగా ఆపార్ ఐడి ఆప్షన్ ఇచ్చారు. ఇది ఆప్షనల్ మాత్రమే. ఆపార్ ఐడి లేకపోతే పరీక్షకు అనుమతి అనుమతిస్తారు. కౌన్సిలింగ్ సమయానికి కాలేజీ నుంచి ఆపార్ ఐడి పొందాలి. ఫీజు రియంబర్స్మెంట్ కు అర్హత ఉన్న విద్యార్థులు దరఖాస్తులో నూతన ఆదాయ ధృవీకరణ పత్రం నంబర్ పేర్కొనాలి. రిజర్వేషన్ పొందే విద్యార్థులు కుల ధృవీకరణ పత్రం నంబర్ పేర్కొనాలి. విద్యార్థులు తప్పనిసరిగా తమకు సమీపంలోని ఐదు కేంద్రాలను ఎంపిక చేసుకోవాలి. ఎవరు ముందుగా ఎంపిక చేసుకుంటారో వారికి ప్రాధాన్యత క్రమంలో కేంద్రాన్ని కేటాయిస్తారు. EAPCET లో డెబ్బై ఐదు శాతం, టెన్ ప్లస్ టూ పరీక్షల్లో గ్రూప్ మార్కుల నుంచి ఇరవై ఐదు శాతం వెయిటేజీతో కలిపి ర్యాంకులు కేటాయిస్తారు. మే ఆరు నుంచి ఎనిమిదవ తేదీ వరకు దరఖాస్తుల్లో సవరణకు అవకాశం కల్పిస్తారు. మే పన్నెండు నుంచి హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ర్యాంక్ కార్డులను EAPCET website తో పాటు మనమిత్ర వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా కూడా డౌన్లోడ్ చేసుకోవచ్చు. విద్యార్థులు సందేహాల నివృత్తికి H T T P S colon double slash sets dot A P S C H E dot A P dot G O V dot in website ద్వారా కానీ లేదా zero double eight four two three five nine five double nine two three four two four double nine నంబర్లో కానీ లేదా help desk A P E A P CET at A P S C H E dot O R G అనే మెయిల్ ఐడి ద్వారా కానీ సంప్రదించవచ్చని కన్వీనర్ సుబ్బారావు వివరించారు. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏప్రిల్ తొమ్మిదవ తేదీ నుంచి ఎస్ఏ టూ పరీక్షలు అనేవి అన్ని పాఠశాలల్లో జరగబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒకటి నుంచి తొమ్మిదో తరగతి విద్యార్థులకు సమ్మేటివ్ టూ అనగా ఎస్ఏ టూ పరీక్షలు ఏప్రిల్ తొమ్మిది నుంచి పదిహేడవ తేదీ వరకు నిర్వహించనున్నారు. పరీక్షల అనంతరం జవాబు పత్రాలను మూల్యాంకనం చేసి అదే నెల ఇరవై మూడవ తేదీన ఫలితాలు వెల్లడించనున్నారు. తల్లిదండ్రుల సమావేశం ఏర్పాటు చేసి ప్రోగ్రెస్ కార్డులు అందించాలని అధికారులు నిర్ణయించారు. ఇక తెలంగాణ గ్రూప్ త్రీ ఫలితాలు విడుదల. తెలంగాణలో ఒక వెయ్యి మూడు వందల ఎనభై ఎనిమిది గ్రూప్ త్రీ ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన రాత పరీక్షల్లో అభ్యర్థులు సాధించిన మార్కులతో ఒరిజినల్ ర్యాంక్ జాబితా జిఆర్ఎల్ ను టీజీపీఎస్సి ప్రకటించింది. గ్రూప్ టూ తరహాలో గ్రూప్ త్రీ రాత పరీక్షల్లోనూ పురుషులు టాప్ లో నిలిచారు. టాప్ టెన్ ర్యాంకుల్లో తొమ్మిది మంది పురుషులు, ఒక మహిళ ఉన్నారు. టాపర్ గా నిలిచిన అభ్యర్థికి మొత్తం నాలుగు వందల యాభై మార్కులకు గాను మూడు వందల ముప్పై తొమ్మిది పాయింట్ రెండు ముప్పై తొమ్మిది మార్కులు వచ్చాయి. శుక్రవారం కమిషన్ కార్యాలయంలో సభ్యులు why Rama Rammohan Rao, Ameerullah Khan, Palvai Ranjani Kumari, commission incharge కార్యదర్శి సుమతితో కలిసి ఫలితాలను టీజీపీఎస్సీ చైర్మన్ బుర్రా వెంకటేశం విడుదల చేశారు.
ఇక ఇంటర్ విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు, ఖచ్చితంగా ద్విభాషా విధానం అమలు చేస్తాం, తమిళనాడు ఆర్థిక మంత్రి తిన్నెరసు. తమిళనాడు సీఎం స్టాలిన్ తో ఆర్థిక మంత్రి తిన్నెరసు. మరి ఇది తమిళనాడుకు సంబంధించిన సమాచారం. తమిళనాడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలల్లో ప్లస్ టూ అనగా ఇంటర్ చదివే విద్యార్థులకు ఉచితంగా ల్యాప్టాప్లు లేదా ట్యాబ్లు అందజేయనున్నట్లు స్టాలిన్ ప్రభుత్వం ప్రకటించింది. శుక్రవారం ఉదయం అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టిన రాష్ట్ర ఆర్థిక మంత్రి తంగం తెన్నరసు ఈ మేరకు ప్రకటించారు. అదేవిధంగా తల్లిదండ్రులు లేని పిల్లలకు పద్దెనిమిదేళ్లు నిండే వరకు ప్రతి నెల రెండు వేలు అందించనున్నట్లు ప్రకటించారు. చెన్నై సమీపంలో రెండు వేల ఎకరాల్లో కొత్త నగరం కడతామని, సుప్రసిద్ధ ఆధ్యాత్మికమై ఆధ్యాత్మిక నగరమైన రామేశ్వరంలో విమానాశ్రయం నిర్మించేందుకు చర్యలు చేపడతామని పేర్కొన్నారు. పట్టణ ప్రాంతాల్లో కలైంజర్ కనవు ఇల్లం పథకం కింద మూడు వేల ఐదు వందల కోట్లతో లక్ష గృహాల నిర్మాణం చేపట్టనున్నట్లు ప్రకటించారు. తమిళ తిరుక్కురలను నలభై ఐదు భాషల్లోకి అనువదించనున్నట్లు ప్రకటించిన మంత్రి కేంద్ర ప్రభుత్వం ఇవ్వబోమని చెప్పిన నిధులను రాష్ట్ర ప్రభుత్వమే సమకూర్చుకుంటుందని, ఖచ్చితంగా ద్విభాషా విధానాన్ని అమలు చేస్తుందని కూడా తేల్చి చెప్పారు. ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలల్లో చదివే ఒకటి నుంచి ఐదు విద్యార్థులకు అల్పాహార పథకాన్ని ఇప్పటి వరకు చెన్నై, తిరువల్లూరు జిల్లాల్లో అమలు చేస్తుండగా ఇకపై రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నట్లు ప్రకటించారు. ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాలల్లో ప్లస్ టూ దాకా చదివి ఉన్నత విద్యా కోర్సుల్లో చేరే విద్యార్థినులకు ప్రతి నెల వెయ్యి చెల్లించే పుదమై పెన్ విద్యార్థులకు ఆర్థిక సాయం అందించే తమిళ్ పుద్వాలన్ పథకాలను హిజ్రాలకు కూడా విస్తరింపజేయాలని మంత్రి చెప్పారు. మరి ఇవి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన విద్య మరియు ఉద్యోగ సంబంధిత సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారాన్ని bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you thank you for watching this video.